హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి మీకు ముంగా డోలా sarees చూపిస్తాను అండ్ చినాన్ జార్జెట్, ఈ రెండు రకాల ఫ్యాబ్రిక్స్లు అయితే వస్తాయి. మీకు క్లియర్గా చూపిస్తాను. ఇవన్నీ కూడా స్మాల్ మిస్టేక్ sarees అండి. సో కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా వస్తుంది మనకి శారీ అంతా కూడా. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అలాగే దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మీకు ఓకే. చిన్న బోర్డర్ కూడా ఇస్తాడు హ్యాండ్కి వచ్చేసి మనకి. శారీ అంతా కూడా చాలా బాగుంటుందండి. ప్యూర్ మూంగా హ్యాండ్లూమ్ డోలా అయితే వస్తుంది మెటీరియల్ వచ్చేసి. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తున్నాయి. జస్ట్ ఓన్లీ ట్వెల్వ్ డబల్ నైన్లోనే మనకి ఈ శారీ అయితే వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి ఆల్ ఓవర్ డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఈ శారీ వచ్చేసి పళ్ళు వస్తుంది. అండ్ శారీ అంతా కూడా మనకి ఇలాగ ఆల్ ఓవర్ ప్యాటర్న్ స్టైల్లో అయితే ఇస్తాడండి. డిజైన్ అంతా కూడా మనకి ఇదే కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఓకే. అండ్ దీనిలో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు. హ్యాండ్కి ఇలాగా బోర్డర్ కాంబినేషన్ అయితే ఇలా వస్తుంది. సో సూపర్ ఉంది శారీ అయితే మాత్రం, చాలా బాగుంటుంది. ఇది మనకు వచ్చేసి హెచ్ఓ క్రేప్ మోడల్ అయితే ఉంటుంది. మెటీరియల్ వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది ఈ శారీ వచ్చేసి మీకు. ఓకే, థర్టీన్ డబల్ నైన్ అండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి. థర్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక కాంబినేషన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి చినాన్ జార్జెట్ అయితే వస్తుంది. సో రోలింగ్ చేయించుకోవాలి ఫస్ట్, ఒకసారి రోలింగ్ చేయించుకుంటే మీకు సరిపోతుంది అనమాట. ఓకే, అండ్ ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసి మనకి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. దీనిలో కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. అండ్ ఇదండి ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి మీకు. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి just only eleven double nine మాత్రమే. ఇదండి శారీ కాస్ట్. మీకు నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా మనకి హ్యాండ్లూమ్ డోలా అయితే వస్తుంది. ముంగా డోలా వస్తుంది మెటీరియల్ వచ్చేసి. సో ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఈ కాన్సెప్ట్లో అయితే ఇస్తాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్. ఇదండి ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా మీకు జస్ట్ ఓన్లీ లెవెన్ డబల్ నైన్లోనే వచ్చేస్తుంది, eleven double nine. And next one ఇంకొక డిజైన్ వచ్చేసి మనకి సేమ్ సింగిల్ కలరే ఉన్నాయండి వీటిల్లో. ఓకే, సో ఇది మనకి శారీ డిజైన్. ఇదంతా కూడా మనకి చినాన్ జార్జెట్ అయితే వస్తుంది. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్. ఫర్ ఎగ్జాంపుల్ దీనిలో మిస్టేక్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ ఉంది, చిన్న మిస్టేక్ అయితే ఇక్కడ ఉంది. అండ్ ఇందులో మనకి బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ లాగా ఇచ్చాడండి. ఈ విధంగా వస్తుంది బ్లౌజ్. ఓకే, బ్లౌజ్ కాన్సెప్ట్ ఇలా వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి మనకి ఈ విధమైన బోర్డర్ అయితే ఇస్తున్నాడు. ఇదండి ఓవరాల్గా శారీ వచ్చేసి మీకు. శారీ అయితే సూపర్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. Just only eleven double nine మాత్రమే ఈ శారీ కాస్ట్ కూడా. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మరొకటి ప్యూర్ హ్యాండ్లూమ్ ముంగడోలా వస్తుంది. మెటీరియల్ వచ్చేసి ఇలా వస్తుంది. పికాక్స్ డిజైన్ కాన్సెప్ట్ శారీ అంతా కూడా. అండ్ పళ్ళులో కూడా మనకి హెవీగా పికాక్స్. దీనిలో కూడా మనకి ఒక చిన్న మిస్టేక్ అయితే ఇక్కడ ఉందండి, చిన్న డ్యామేజ్ అయితే అక్కడ వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా ఇదండి, ఇలా వస్తుంది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. అండ్ అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ కాంబినేషన్ ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. సో ఈ విధంగా ఉంటుందండి శారీ వచ్చేసి.
And just only eleven double nine అండి sari cost, eleven double nine. And next one అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా మనకి హెచ్ఓ క్రేప్ లాగా వస్తుంది మెటీరియల్ వచ్చేసి. అండ్ ఈ విధంగా వస్తుంది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇదండి, ఇలా వస్తుంది పళ్ళు వచ్చేసి టోటల్గా శారీ లాగా. అండ్ దీనిలో కూడా మనకి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తాడు, హ్యాండ్కి ఇలాగా బోర్డరు. దీనిలో కూడా ఒక చిన్న మిస్టేక్ బ్లౌజ్లో ఉంది, ఇదిగోండి మిస్టేక్. ఓకే, కటింగ్లో మీకు సరిపోతుంది అనుకుంటున్నాను. అండ్ కలర్ కూడా డిఫరెంట్ కలరు, చాలా అంటే చాలా బాగుంటుంది శారీ వైజ్గా అయితే మాత్రం. అండ్ ట్వెల్వ్ డబల్ నైన్ అండి ఈ శారీ కాస్ట్, ట్వెల్వ్ డబల్ నైన్లో వచ్చేస్తుంది మీకు. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, చూడండి ఎంత బాగుందో డిజైన్ వైజ్గా కానీ ఇలాగా కలర్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, మంచి కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడా సూపర్ ఉన్నాయి అసలుకి. హెచ్ఓ క్రేప్ వస్తుంది, ఇది కూడా మెటీరియల్ హెచ్ఓ క్రేప్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఎక్స్ట్రా ఆర్డినరీ ఇచ్చాడండి, ఇదిగోండి బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చాడో చూడండి, డిజైనర్ బ్లౌజ్ లాగా ఇచ్చాడు, సూపర్ ఉంది అసలు. శారీ అయితే మాత్రం అల్టిమేట్ ఉంది. కావాలి అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి, ట్వెల్వ్ డబల్ నైన్లోనే వచ్చేస్తుంది ఈ శారీ కూడా మీకు. బ్యూటిఫుల్ డిజైన్ అండి, బ్యూటిఫుల్ హెచ్ఓ క్రేప్ వస్తుంది మెటీరియల్. ఓకే, అలాగే మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు. ఇది కూడా హెచ్ఓ క్రేప్ వస్తుంది. ఓకే, హెచ్ఓ శారీనే ఎక్స్ట్రాడినరీ ఉందండి. శారీస్ కొంచెం నలిగినట్టు ఉంటాయండి, వచ్చిన తర్వాత కొంచెం నీట్గా ఐరన్ చేయించుకోండి, సూపర్ ఉంటాయి అసలు. ఈ ప్రైస్కి వచ్చేటువంటి శారీస్ అయితే కానే కాదండి అసలు, ఎంత బాగున్నాయో శారీస్. డిజైన్స్ ఎక్స్పెషల్లీ మనకి ఫ్రెష్లో కూడా ఇలాంటి డిజైన్స్ దొరకవు అనమాట, అలా వస్తాయి అన్నమాట. అందుకనే ఎక్కువగా మెయిన్లీ ప్రిఫర్ చేసేది ఏంటంటే దీనికోసమేనమాట. మనం ఎక్కువగా మనకి మంచి మంచి డిజైన్స్ దొరుకుతాయండి వీటిల్లో వచ్చేసి అయితే. అలాగే బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడు. ఇది బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి ఇలా బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా అండ్ శారీ లుక్ వచ్చేసి మీకు. ఓకే, శారీ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్కే వచ్చేస్తాయి ఇవన్నీ కూడా, ట్వెల్వ్ డబల్ నైన్లోనే వచ్చేస్తుందండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి.